హాయ్ అండి అందరికీ, welcome to the my channel Dolphin Reshu Talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు సింపుల్గా అలసందల కర్రీ ఎలా చేయాలో చూద్దాం, వచ్చేసేయండి, ఓకేనా? అందరికీ welcome to my channel Dolphin Reshu Talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు అలసందలతో కర్రీ ఎలా చేసుకోవాలో సింపుల్గా చూపించబోతున్నా. అలసందలకు తోడుగా మనము వంకాయ ఉర్లగడ్డ అయితే తీసుకుంటున్నాము, ఓకేనా? ఓకే, వచ్చేసేయండి. ఇక ముందుగా అయితే మనం వీటిని నీట్గా కడిగి పెట్టి ఒక రోజు ముందు నానబెట్టుకోవాలి. ఇలా మొలకెత్తితే చాలా బాగుంటుంది. అలాగే మనము వంకాయ ఉర్లగడ్డను కూడా ఇలా కోసేసుకొని వాటర్లో వేసుకొని పెట్టుకోవాలి. ముందుగా అయితే మనం కుక్కర్ గ్యాస్ మీద పెట్టేసుకొని ఆన్ చేసేసుకోవాలి, ఓకేనా? ఆయిల్ వేసుకున్న తర్వాత అలానే మనము అలసందలను వేసుకోవాలి. అలాగే ఉర్లగడ్డ వంకాయని కూడా మనం వేసుకోవాలి, ఓకేనా? మొత్తం నీట్గా వేసేసుకున్న తర్వాత మనం ఇందులో సాల్ట్ కూడా యాడ్ చేయాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మనం కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసేసేయాలి ఇలా, ఓకేనా? మిక్స్ చేసేసి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాము. తర్వాత మనం మసాలా అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది ఇందులో, ఓకే. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మనం దీన్ని మగ్గనిచ్చేద్దాము, ఓకే. రైస్లేకి, ముద్దలేకి, చపాతీలేకి చాలా బాగుంటుంది ఇది, ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం, ఓకే? వచ్చేసేయండి. ముందుగా అయితే మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో అల్లం తెల్లవాయలు అయితే యాడ్ చేసేసుకుందాము. చెక్క లవంగం వచ్చేసి మీ ఆప్షనల్ అనమాట, అంటే మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే అందులో టమోటా కూడా వేసుకుందాము. టమోటాలు వేసుకున్నాక మనం ఎర్రగడ్డలు కూడా వేసుకుందాం. ఇందులో ఎర్రగడ్డ వేసేసుకున్న తర్వాత కొత్తిమీర ఆకు కూడా వేసుకుందాం, ఓకేనా? ఓకే, అలానే ఇందులో కారం కూడా నేను మిక్సీ జార్లోనే వేసేస్తున్నా, ఓకే. మనకి కారం పిల్లలు ఉంటే కొద్దిగా తక్కువ, లేదు అంటే తినే పిల్లలైతే మీకు మామూలుగా పెద్దవాళ్ళకి ఎలా వేసుకుంటారో అలా వేసేసుకొని దీన్ని ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుందాం, ఓకేనా? ఇప్పుడు మనం మసాలాని అయితే యాడ్ చేసుకుందాం ముందుగా, ఓకేనా? ఈ టమోటాలు బ్యాలెన్స్ అయితే ఇందులో వేసేసుకుంటున్నాం.
అలానే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాను. ఓకే, ఇప్పుడు వాటర్ వేసి ఇది వేసేసుకుందాము. రిమైనింగ్ కూడా ఇందులో అయితే ఒకసారి అలా మిక్స్ చేసేసుకుందాము మొత్తాన్ని కూడా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది చపాతీలకు కానీ ముద్దలకు కానీ చాలా బాగుంటుంది. ఇలా జార్లో వాటర్ వేసేసుకొని ఇలా కలిపేసుకొని మనం 1 విజిల్ అయితే పెట్టుకుందాం. ఓకేనా? 1 విజిల్ అయితే మనం పెట్టేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందో. చెక్క లవంగాలకి బదులుగా అయితే నేను ఆచి గరం మసాలా అయితే వేస్తున్నా. అలా లైట్గా వేస్తాను, ఎక్కువ వేయకుండా. అవి వేసుకుంటే అవసరం లేదు. ఇప్పుడు మనం 1 విజిల్ అయితే పెట్టేసుకుందాం గైస్. ఓకేనా? చిన్న విజిల్ వచ్చింది కాబట్టి ఇంకొక విజిల్ అయితే పెట్టేసుకుందాం. ఓకేనా? 1 or 2 అయితే పెట్టేసుకోండి, అయిపోతుంది. ఓకే ఓకే గైస్, ఇప్పుడైతే ఆఫ్ చేసుకుందాము. ఆవిరి అంతా పీల్చుకున్న తర్వాత మనము ఓపెన్ చేద్దాం. ఓకేనా? ఓకే, ఇప్పుడు మనము బౌల్లోకి అయితే తీసేసుకుందాం కర్రీని. ఓకేనా? ఓకే గాయస్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? చూడండి, మనకి వాటర్ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదా గట్టిగానే ఉండాలంటే ఇలానే చేసుకోవచ్చు. ఓకేనా? వీడియో వాచ్ చేసినందుకు thank you so much. ఇలానే లైక్ చేసి మన ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye bye.